వ్యక్తి అప్పుడు ఊరూరు తిరిగి ప్రెస్ మీట్లు పెట్టి ఇప్పుడు ఊరూరు తిరిగి ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెట్టడం అనేది శ్రీనివాసరావు ఎంతవరకు ఇది ఆయనకి ఒక లాయర్గా కరెక్టేనా అనేది ఒక పాయింట్. ఆంధ్రప్రదేశ్లో దొంగ పోలీస్ ఆట నడుస్తుంది అంటాడు. నడిచిందంతా దొంగలాట కదా అప్పుడు వాళ్ళ హయాంలో అంతా దొంగలాటే, పోలీసు లేదు ఇంక అప్పుడు. ఇప్పుడు ఇంకా నయం, ఆయన తెలుసో తెలియక పోలీసు కూడా ఉందని ఒప్పుకున్నాడు, దొంగ పోలీసు ఉందని. సో ఈ ఈ రక ఇప్పుడు ఆ వ్యవస్థల్ని మేనేజ్ చేయడమే కనుక సాధ్యమైతే మరి ఆయన కూడా కొట్టేయించుకోవచ్చుగా, CBI కేసులు ED కేసులు అన్నింటినీ కొట్టేయించుకోవచ్చుగా. జగన్మోహన్ రెడ్డి తక్కువడేం కాదు, డబ్బులకు డబ్బులు ఉన్నాయి, మహా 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 అండదండలు ఉన్నాయి, ఆయనకు ఉండాల్సినవి ఆయనకు ఉన్నాయి, మామూలుడేం కాదు, ఆయన ఎంపీలు లాయర్లు ఉన్నారు కదా, కొట్టేయించుకోవచ్చుగా శ్రీనివాసరావు గారు. పైగా ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు లాంటి న్యాయశాస్త్ర దురంధరుడు ఉన్నాడు.
ఇది యాక్చువల్ ఇప్పుడు ఇందాకనే చెప్పినట్టు ప్రాసిక్యూషన్ ఏజెన్సీ అనేది ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ. మరి అది సీనియర్ అడ్వకేట్ డిజిగ్నేషన్ ఉంది సుధాకర్ రెడ్డి గారికి, మరి అది ఆయనకి ఎందుకు తెలియదో నాకైతే తెలియదు. ఒక ఒక దశలో ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నప్పుడు రిమాండ్ పీరియడ్ దగ్గర నుంచి అన్ని సందర్భాల్లో కూడా ఆయన ఒక పొలిటీషియన్గా వ్యవహరించాడు తప్ప ఆయన ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్గా వ్యవహరించలేదు. పొలిటీషియన్ ఇప్పుడు పొలిటీషియన్గా ఉండి లాయర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పొలిటీషియన్గా ఉండి పదవులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, వివిధ రకాలైన పదవులు, అడ్వకేట్ జనరల్ దగ్గర నుంచి రకరకాల పదవులు. కానీ ఒక హోదాలోకి వచ్చిన తర్వాత ఆ హోదాకి తగిన విధంగా స్పందించడం అనేటువంటిది న్యాయవాద వృత్తిలో ఉన్న ఒక గౌరవప్రదమైనటువంటి అంశం. అంతేగాని నువ్వు పార్టీగా ఒక అధికార ప్రతినిధిగా ఒక లాయర్ని మాట్లాడవచ్చు, ఎన్నైనా మాట్లాడవచ్చు అధికార ప్రతినిధి హోదాలో. కానీ మీరు అప్పుడు ఉన్నటువంటి అధికార పరిధి మీకు ఒక అడిషనల్ అడ్వకేట్ జనరల్గా మీరు పోలీస్ అధికారులు ఏమైతే సాక్ష్యాలను ప్రవేశపెడుతున్నారో లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాటిని కోర్టుకు సమర్పించడం తప్ప పబ్లిక్లోకి వచ్చేసి ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు. అది అది క్షంతవ్యం కాదు, అసలు ఆ హోదాకే భంగకరమైనటువంటి అంశం. రెండో అంశం ఏంటంటే, ఇప్పుడు ఆ రోజు మీరు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఒక ప్రాసిక్యూటర్ హోదాలో మీరు వివిధ కోర్టులో అప్పీర్ అయ్యి నేను ఆర్గ్యూ చేశాను అది ఇది అంటున్నారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేసి ఆయన నేరం చేశారు, ఆయన అది చేశారు, ఆయన ఇది చేశారని మీరే చెప్తారు. ఇట్లా ఎట్లా చెప్తారు? అలా చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు మరలా వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, ఏది పక్క రాష్ట్రం వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఇలా జరుగుతుంది, అధికారం దుర్వినియోగం చేస్తున్నారు, లేకపోతే వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు. మనం అంటుంది ఏంటంటే, ఇప్పుడు లీగల్ ప్రొసీజర్లో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో మనకున్నటువంటి పరిమితుల్లో ఏముంటుందంటే, ఒకవేళ కేసు కనుక ఫాల్స్ కేసు అయితే, ఇప్పుడు చంద్రబాబు గారి పెట్టి మీద పెట్టినటువంటి కేసు ఫాల్స్ కేసు అయితే మీరు ఏం చేస్తారు? రేపు కోర్టులు నమ్మి ఒకవేళ మీ రివిజన్ పిటిషన్సో లేకపోతే మీరు ఇంకా హైకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేస్తున్న ఇదైతే ఆ కోర్టులు నమ్మినప్పుడు క్వా అది క్వాష్ చేసి అది కరెక్టే, ఈ కేసులను విత్డ్రా చేయడం కరెక్టే అన్నప్పుడు మీరేమి మూల్యం చెల్లిస్తారు? ఎందుకంటే అధికారం ఉంది కదా అని చెప్పేసి కేసులు ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేసులు పెట్టి ఉన్నత స్థాయిలో ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తుల మీద మీరు కేసులు పెట్టి దేశం మొత్తం బదనాం చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఆయనకు అనేకమైనటువంటి మద్దతుతో అన్ని దేశాల్లో, తెలుగువారు ఉన్న అన్ని దేశాల్లో కూడా ఆ రోజు మనం చూసాం, నిరసనలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా అవినీతికి పాల్పడలేదన్నారు. కానీ మీరు ఇప్పుడు పెట్టినటువంటి కేసులన్నింటిలో కూడా ఒకవేళ ఇది నిజం, ఇది తప్పుడు కేసులే, లేకపోతే ఈయన మీద అసలు ప్రైమాఫేసీ కేసు లేదని అంటే మరి అటువైపు నుంచి ఏం మూల్యం చెల్లిస్తారు, ఏం నష్టపరిహారం చెల్లిస్తారు? ఇది మన ముందున్న ప్రశ్న. రెండోది అంశం, ఇప్పుడు కోర్టులు క్లోజర్ రిపోర్టుని అంగీకరించాలి అని అంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. వ్యవస్థల్ని మనం అనుకున్న తేలిగ్గా మేనేజ్ చేయడానికి అవకాశం ఉండదు. కోర్టుల్లో క్లోజర్ రిపోర్ట్ ఫైల్ చేసేటప్పుడు ఎందుకు ఇది తప్పుడు కేసు అనేటువంటిది కూడా పోలీస్ అధికారులు దర్యాప్తులో పేర్కొనాలి, ప్రాసిక్యూషన్ దాన్ని నమ్మాలి, దాన్ని పిటిషన్ రూపంలో ఫైల్ చేసినప్పుడు కోర్టులు దాన్ని అంగీకరించాలి. ఇంత ప్రొసీజర్ ఉంటుంది. ఈ ప్రొసీజర్లో అధికారం ఉంది కదా అని అన్ని సందర్భాల్లోనూ ఆ విధంగా చేసేటువంటి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే లీగల్ ప్రొసీజర్లో కొన్ని హడ్డీల్స్ ఉంటాయి. ప్రైమాఫేసీ కేసు ఉన్నప్పుడు కేసు క్లోజర్ని కోర్టులు అంగీకరించవు, తిరస్కరిస్తాయి కూడా. అలా తిరస్కరించిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి అధికారం ఉంది కదా అని ఏదైనా చేస్తారు, ఏదైనా చేస్తే అది కేసులు కొట్టేయించుకోవచ్చు అనుకుంటే మరి చంద్రబాబు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారుగా. మరి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మరి ఆయన మీద ఉన్న కేసులు ఏ కేసులు రద్దు కాలేదు కదా.
అదే అంటున్నా నేను.
కేసులు రద్దయిన కేసుల్లో కూడా కొన్ని కేసులు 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 రద్దయిన కేసుల్లో కూడా మనం గమనించాల్సింది ఏంటంటే జ్యుడిషియల్ ఆఫీసర్ల మీద ఆయన ఆయన మీద ఉన్నటువంటి కేసుల్లో క్లోజర్ సరిగ్గా జరపలేదని చెప్పేసి జ్యుడిషియల్ అధికారుల మీద కూడా చర్యలు తీసుకున్నారు గతంలో. మరి అది ఆయనకి తెలుసో లేదో నాకైతే తెలియదు. ఎందుకంటే కొన్ని కేసుల్లో ఎలక్షన్ రిలేటెడ్ కేసుల్లో హేస్టీగా స్టెప్స్ తీసుకొని క్లోజర్ రిపోర్టు సరిగ్గా అంగీకరించకుండా, సరిగ్గా అమలు అప్లై చేయకుండా, మైండ్ అప్లై చేయకుండా జ్యుడిషియల్ అధికారులు వాళ్ళు శాఖాపరమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం కూడా జరిగింది. అయితే నేనంటుంది ఏంటంటే ఇప్పుడు మీరు ఒకవేళ కోర్టులో గనక యాజిటేట్ చేయదలుచుకుంటే చేయొచ్చు, తప్పేం లేదు. దాని గురించి మనమేమి ఎవరిని మీరు అన్నట్టు మీరు ముందే చెప్పారు, పదే పదే చెప్తా ఉన్నారు కూడా. ఖచ్చితంగా మీకున్న లీగల్ రెమెడీని ఉపయోగించుకోవచ్చు. కానీ ఏదో జరిగింది, ఏదో మేనేజ్ చేశారు, వ్యవస్థలన్నీ మేనేజ్ అయిపోతున్నాయి అని అంటాం అంటే అది రాజ్యాంగ స్ఫూర్తికి, చట్ట స్ఫూర్తికి విరుద్ధమైనటువంటి మాటలు అవి. మీరు కావాలనుకోండి, నిజంగా ప్రైమాఫేసీ కేసు ఉంది, మీరు చేసిన ఇన్వెస్టిగేషన్ లేదా అప్పుడు ఇన్వెస్టిగేషన్ అధికారులు బాగా చేశారు, మంచిగా యాక్ట్ చేశారు అనుకోండి, prove it, you prove it in the court of law, there is no problem at all.
వెళ్ళొచ్చు, Simple కదా అంత.
ఆ విధంగా క్లో కోర్టులో ప్రూవ్ చేసుకొని ఇది closure క్లో closure తప్పని చెప్పేసి మీరు ఆర్గ్యూ చేయండి, తప్పేం లేదు దాంట్లో.
Yeah yeah it's very simple, చాలా సింపుల్ అది.
అంతేగాని ప్రెస్ కాన్ఫరెన్సుల ద్వారా ఒక ప్రెస్ కాన్ఫరెన్సుల ద్వారా ఏదో ఒకటి జరగంది జరిగినట్టుగా, లేకపోతే ఇంకోటి ఏదో మభ్య పెట్టాలనుకోవటం, మసిపూసి మారేడుకాయ చేయాలనుకోవటం అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు.
అవును అవును. ఏదో కనకమేడల రవీంద్ర కుమార్ గారికి అడిషనల్ సొలిసిటర్ జనరల్ పోస్ట్ వచ్చింది కదా, ఇచ్చారు కదా, దేశంలో అత్యున్నతమైన పదవి.
రెండోది,
అంటే మరి మనకు కూడా తగలకపోద్దా భవిష్యత్తులో అని నాలాంటి వాడు ఆయన లాంటి వాడు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేముందిలే. కానీ అయితే సాగర్ గారు తప్పేం లేదులే, పైగా నేను నాకు నాకు కూడా కొంత అలాంటివి కావాలని ఉంటుంది, ఆయన కూడా.
ఇప్పుడు ఇప్పుడు పదవిని ఆశించడంలో తప్పేం లేదు కానండి.